కరీంనగర్ జిల్లా వీణవంక మండల పరిధిలోని బేతిగల్ గ్రామంలో హుజురాబాద్ బస్ డిపో పరిధిలోని జమ్మికుంట నుంచి బేతిగల్ కేశవపట్నం మీదుగా కరీంనగర్ వెళ్లే నూతన బస్ సర్వీస్ను ప్రారంభించిన హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్. భారీగా హాజరైన బేతిగల్ గ్రామస్తులు ముప్పై ఏళ్ల తర్వాత గ్రామానికి బస్ సౌకర్యం కల్పించడంతో బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్న గ్రామస్తులు. ఇక దీనికి కృషి చేసిన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రులకు హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు గ్రామస్తులు.
ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుందా, నన్ను రోజు నిద్రపోనిస్తలేరు. రాత్రి ఫోన్ చేస్తారు, పొద్దున్న ఫోన్ చేస్తారు. గారు సాయం చేసి మరి వారు పెట్టుకున్న ఖర్చులకు కొంచెమైనా ప్రభుత్వం తరఫున ఇద్దామని మన ఏవైతే గ్రామం నుంచి పెట్టుకున్నారో ఓ నాలుగు చెక్కులు కూడా ఉన్నాయి. మరి మీ గ్రామానికి వస్తున్నా కాబట్టి ఇక్కడనే ఇద్దామని చెప్పినా మరి ఆ పేర్లు కూడా చదువుతా, చెక్కులు కూడా వాళ్ళకి అందజేద్దాం. ఇలా మెయిన్ టికెట్లు కట్టిన ఇరవై రూపాయలు మీకు కాదమ్మా, మీకు తెలిసేది. సంవత్సరంన్నర నుంచి మీరు ఫ్రీగా ఎక్కుతున్నారు, పైసలు అడుగుతున్నారు, మిమ్మల్ని అడుగుతలేరు కదా, అడుగుతూ ఉద్యోగం పోతుందని చెప్పింది మంత్రి. సో ఖచ్చితంగా మీ అందరికీ ఫ్రీ పోతుంది, ఫ్రీ వస్తుంది. మీకు ఇది కూడా ఫ్రీగా పోవచ్చు మంచిగా బ్రహ్మాండంగా. వేరోళ్ళు మళ్ళా మోసపూరిత మాటలు నమ్మకండి. కళ్ళ ముందు జరిగింది నేను చెప్పిన, మీ ముందు ఏమేమి వస్తున్నాయో అవే నేను చెప్పిన. ఇంకా వచ్చేటివి ఉన్నాయి, అవి కూడా వస్తాయని నేను చెప్తున్నా. ఇస్తుంది పెద్దది తీసుకొచ్చి ఇచ్చింది నాకు. ఏమేం కావాలి, కొంతమంది ఇల్లుల విషయంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్పిండ్రు, అవి సమస్యలు చెప్తున్నారు నాకు. కొన్ని డ్రైనేజీలు, రోడ్ల సమస్యలు చెప్తున్నారు, ఒక బ్రిడ్జ్ సమస్య ఉందని చెప్పిండ్రు. ఇవన్నీ నా దృష్టికి తీసుకొస్తుండ్రు. నేను ఫండు పెట్టి ఒక్కొక్కటిగా చేసే బాధ్యత నేను తీసుకుంటా. నేను కోరేది ఒకటే, యువకులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, మీరందరూ ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా చేయి గుర్తుకి మీరు అండగా ఉండాలి, మాకు మీరు అండగా ఉండండి. ప్రతి ఒక్కటి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక మిగతా వాళ్ళు మీ సమస్యలు ఉంటే ఇక్కడ మేము ప్రభుత్వం ఉంది, మేము ఉన్నాం, మేము అన్ని మీకు చేస్తాం. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు ఎప్పుడు? ఓ మూడేళ్ల తర్వాత, అవునా కదా? మరి మూడేళ్ల తర్వాత కాకుండా నేను మీ గ్రామంకి వచ్చిపోతున్నా. బాధ్యతగా ఏమైనా ఉన్నా నా నుంచి అయ్యేది మంత్రులతోనో ప్రభుత్వంతోనో ముఖ్యమంత్రులతో మాట్లాడి నేను చేపిస్తున్నా. నేను కోరేది ఒకటే, రేపు మళ్ళా మీ లోకల్ ఎలక్షన్లు సర్పంచ్లో ఎంపీటీసీలో ఇవన్నీ జరిగినప్పుడు నేను మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు చేయి గుర్తుకి మరి మీరు అండగా ఉండాలి. నేను అదొకటే కోరుతున్నా. మీరు బలం, మీ ఊరు నుంచి మాకు బలం. మా నాయకులకి మీరు చేకూర్చండి. ప్రతి ఒక్క పని చేసే బాధ్యత నాది. అన్ని వేరే నాయకుల్లాగా చేసేస్తాం చేస్తాం అన్ని అయిపోతాయి, ఒకసారి అన్ని చేస్తామని మేము మాటలు ఇచ్చి తప్ప రకం కాదు. ఒక్కొక్కటిగా చేస్తాం. ఆ రోజు మాట ఇచ్చినాం, ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతాం. పార్టీ అంటే మాట ఇస్తే కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అమ్మ, నేను ఇక్కడనే మీటింగ్కి వచ్చిన నా ఎలక్షన్లు ఇక్కడ ఇక్కడ కొంతమంది పెద్దలు మహిళలు ఉన్నారు, కొంతమంది నాకు గుర్తుపడుతున్నా. మాట ఇచ్చిన ఆ రోజు నేను మీ పక్షానుంటా, నా నుంచి అయ్యే ప్రతి ఒక్కటి అభివృద్ధికి, బేతిగల్ గ్రామం అభివృద్ధికి మీ కట్టుబడి ఉంటా, మీ వెంబడి ఉంటా, ఓడినా గెలిచినా మీ పట్లుంటా అని నేను ఆ రోజు మాట ఇచ్చిన. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చింది. రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయింది మనకి. మరి మన పథకాలు అమలవుతున్నాయి. మరి ఇక్కడికి నేను పది మార్లు వచ్చిన, ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లులప్పుడు ఒకసారి, మరి మన బొడ్డురాయి కార్యక్రమానికి కూడా గ్రామస్తులు వచ్చి, కమిటీ మెంబర్లు వచ్చి, మరి మీరు రావాలి, నా నుంచి అయ్యేది సాయం కూడా నేను చేసిన బేతిగల్ గ్రామానికి. సో ఖచ్చితంగా.